Friends, welcome to Ramagiri Khilla.
అంతారామమయం
చూద్దాం ముందు ముందు ఇంకా ఎంత ఉందో. ఇదే ఇప్పుడు ఎంట్రీ అవుతున్నాం.
ఈ
బేగంపేట ఇది.
నా చేతిలో ఉంది చికెన్ కర్రీ.
జగమంతారామమయం
కొంతవరకే వచ్చాము, ఇంకా చాలా ఉంది ముందు ముందు వెళ్ళడానికి. రండి వెళ్దాం.
మీకు ఏం రైడ్స్ ఉన్నాయండి? మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి చంపేయాలి మీకు.
ఏం పేరు చిన్ని మీ పేరు? ఒక్క మెట్టు మాత్రమే ఎక్కామండి, ఇంకా ఫస్ట్ కోట రాలేదు.
అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం.
ఇది ఇంత పైకి వచ్చాము, ఇంకా ముందు చాలా ఉంది. లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యామండి, ఎనర్జీ ఇలానే ఉంది. ఫోర్ ఓ క్లాక్ కూడా ఇలానే ఎనర్జీ ఉంటుందని బెట్టు కడుతున్నా.
ఆల్రెడీ సగం అమ్మాయి.
ఎస్ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ కోట ఎంట్రీ అయ్యామండి. రండి ఫ్రెండ్స్.
అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం
హాయ్
మీకు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడ
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాము.
అంతారామమయం.
ఇది ఫస్ట్ మెయిన్ దర్వాజా అండి. ఇంకా దీని పైగా ఇంకా మనం ఇలాంటి ఏడు ఏడు ఉన్నాయి, ఇంకెక్కాలి. రండి
లాక్ ఉంది, కింద పని చేస్తలేదు.
చూడండి ఎంత బాగుందో.
ఇంత గింత హైలైట్ మనకు అర్థమా? జస్ట్ బండలతోని అది చూడు ఎట్లా కట్టింది.
అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా
ఈ కట్టడం చూసారా ఎంత బాగుందో.
అరే ఏదైనా తెస్తే మన పేరు పడుతుంది కాదు,
Very nice, excellent.
నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం
ఒక కాడ బండ
ఇది ఫస్ట్ మెయిన్ గేట్ అండి. ఇట్లా పైన ఐదు, ఇంకా ఐదు ఉంటాయి.
ఇటు వెళ్ళాలి సీదా.
ఈ జగమంతారామమయం.
అదిగో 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 ఈ మెట్లు కనిపిస్తున్నాయిగా.
ఇలా వెళ్ళాలండి, అలా వెళ్తే వస్తుంది. చాలా ఎనర్జీ కావాలి. అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది అనుకున్నా హండ్రెడ్ పర్సెంట్లో.
సిరికి జప్పడు శంఖ చక్రయుగముం చేదోయి సంధింపడు ఏ పరివారంబును చీరడు
రెండో దర్వాజా, ఇది రెండో దర్వాజాకి వచ్చేసామండి. ఇంకా ఫైవ్ ఉన్నాయి, అవి
చెప్తున్నా మా తాత రాయమండలి
అభ్రకపతిన్ వందింపడు ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై.
చూడండి కనిపిస్తున్నాయి ఇక్కడ ఏనుగులు. అప్పటి కాలం నాటి కళలు మనకు కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. చూడాలంటే ఫ్రెండ్స్ చాలా కష్టం, బట్ ఏంటంటే చూడాలి. గోరంట చెట్లు అండి. ఇవన్నీ గోరంట గుంపులు ఇచ్చారు, ఎంత బాగుందో చూడండి. ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి. ఇది రోలు, ఇలాంటి రోలు ఇంకా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇది మూడో గేట్ అండి. ఇక్కడ భటులు ఉండి వాళ్ళు చూసేవాళ్ళు.
గిట్టునే వస్తుంది.
మన అదే రండి ఇటునే రండి. ఇక్కడ మూడో గేట్ వస్తుంది
ఏటయిందే గోదారమ్మ, ఎందుకీ బులికి పాటు గగురు పాటు, ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు.
చూడండి, ఇది ఎంత బాగుందో. ఇది మూడో గేటు.
సాకెట్ రా.
ఆ రెండు కొంచెం శిథిలావస్థలో ఉన్నట్టు పర్వాలేదండి, చాలా బాగుంది చూడండి.
నాకు కూడా ఎడమ కన్ను అదురుతుంది మీదొట్టు, మన సీతారామస్వామికి మంచి ఘడియే రాబోతున్నట్టు.
ఆగండి. ఒక వికెట్ డౌన్.
హోలేసా హోలేసా
ఇది మొదటి పిరమిడ్ అండి, ఇంకా పైన ఉంది.
ఏటయింది గోదారమ్మ.
ఇక్కడ నుంచి ఆ గుట్టకి దీన్ని
యాక్షన్.
చూడండి. ఇక్కడ పసరు బావి ఎంత బాగుందో చూడండి, గ్రీన్ కలర్ లో ఇది. ఇలా పచ్చ ఎప్పుడు ఇట్లనే ఉంటుందండి.
కృష్ణయ్యకు పింఛమైన నెమిలమ్మల దుంకులాట దుంకులాట,
ఇలా కొలను ఉంది.
ఓకే, పదండి.
చూడండి, ఇది ఎంట్రన్స్ అండి.
ఎంకన్నకు పాలు దాపిన పాడావుల ఎగురులాట ఎగురులాట,
ఇందులో ఎనర్జీ గాలి
రామునికి సాయం చేసిన ఉడుత పిల్లల ఉరుకులాట ఉరుకులాట.
పసరు బావి అండి. ఇది పసరు బావిలో వాటర్ చూడండి, ఎంత బాగుందో, గ్రీన్ కలర్ లో చాలా
చెప్పకనే చెబుతున్నవి, చెప్పాకనే చెబుతున్నవి,
మన సీతారామస్వామికి మంచి ఘడియే రాబోతున్నట్టు.
హోలేసా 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 హోలేసా. ఏటయింది గోదారమ్మ, ఎందుకీ ఉలికి పాటు గగురు పాటు, ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు.
సిట్టుకి పందిరేయాలని పిచ్చి పిచ్చి ఆశనాది, ముల్లోకాలను కాసేటోణ్ణి కాపాడాలని పిచ్చినాది. నీడనిచ్చే దేవునికి నీడనిచ్చే ఎదురు సూపు, ఇన్నాళ్లకు నిజమయ్యే వరం కనబడుతున్నది. రాలేని శబరి కొరకు రాముడు నడిచొచ్చినట్టు, మన రాముని సేవకెవరో మనసు పడి వస్తున్నట్టు.
హోలేసా హోలే హోలేసా హోలేసా హోలేసా.
ఏటైంది గోదారమ్మ, ఎందుకే ఉనికి పాటు గగురు పాటు, ఎవరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు. నాకు కూడా ఎడమ కన్ను అదురుతుంది నీ మీదొట్టు. మన సీతారామ
ఇది కొండ, ఇది మేము తిన్న అడ్డా. ఇగో మా ఇక్కడ లగేజ్. అందరం వర్షంలో తడిసి వచ్చామండి.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ.
చూడండి ఒకసారి ఒక్కొక్కరు ఎలా వణుకుతున్నారు. వీడు వీడు మా బాబు వణుకుతుంటే బాగా గజ గజ. మై చిన్న స్మాల్ డాటర్ ఇంకా చాలా వణుకుతుంది. ఇంకా ఈమెనైతే చెప్పలేము, ఇంకా పేషెంట్ మా బ్రదర్ స్ట్రాంగ్ ఉన్నాడు మంచిగా. వీడు మా బామ్మర్ది గారు, వీడు కూడా ఓకే. ఇక వీడు మా అల్లుడు. ఇక వీడైతే ఇంకా బాగా వణుకుతాడు, వణుకుడు నేను కూడా వణికిపోతాను.
శేషతల్ప సుఖ నిద్రిత
నీళ్ళు ఆయిలా.
మా సార్ కొంచెం బాగా కోపం ఎక్కువ, అప్పుడప్పుడు కొంచెం కూల్ చేస్తాను అన్నమాట.
రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ.
ఓకే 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 చాలు చాలు సరిపోతుంది. ఈయన మా బాబు ఓకే పర్లేదు, ఎనర్జీ. ఇక ఇక వీడు తమ్ముడు, ఇక వీడు పక్కా మాస్.
రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ.
మేమిద్దరం ఒకటే బ్యాచ్. ఓకే ఇక వీడు
రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. ప్రియ గుహ వినివేదిత పద రామ శబరీ దత్త ఫలాసన రామ.
చూడండి, అక్కడ జెండా కనిపిస్తుంది చూడండి, అక్కడ ఉంది. మనం వచ్చేసాం దగ్గరికి.
ప్రియ గుహ వినివేదిత పద రామ శబరీ దత్త ఫలాసన రామ.
ఏ అన్నీ తెచ్చుకోవచ్చాను.
హనుమత్ సేవిత నిజ పద రామ సీతా ప్రాణాధారక రామ.
ఫోన్ కోసం తీస్తావా? తీసినాక ఏమవుతుంది అంటే మళ్ళీ సరే.
శివాలయం అండి ఇక్కడ చాలా బాగుంది.
రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ.
తర్వాత చూడండి, చాలా
రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక.
చెప్పు చెప్పు.
విజయవంతంగా దర్శనం పూర్తయింది. ఫస్ట్ మనం వచ్చేసి దాని అవతల ఉన్న కొండ నుంచి స్టార్ట్ అయ్యామండి. ఆ తర్వాత వచ్చేసి ఆ కొండ, ఆ కొండ, ఆ కొండ, ఆ కొండ, ఆ కొండ అలా అలా రౌండ్ ఇట్లా వచ్చేసి ఆ పైకి వెళ్ళి ఆ పైన కనిపిస్తుంది చూడండి గుట్ట, ఆ పైనకి వెళ్ళి మనం దర్శనం చేసుకొని వచ్చేసి ఇక్కడ లాస్ట్ లో చివరికి వచ్చేసి అంజన్న అంజ ఆంజనేయుడు ఉంటాడు. జరగమ్మ.
రామ శ్రీరామ కోదండరామ, ఎంతో రుచిరా ఎంతో రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.